ఇలాంటి ఫర్టిలైజర్ అయితే మట్టి కొంచెం తవ్వి లోపలికి ఇవ్వాలి.
ఇక టమాటా మొక్కలకు వచ్చిన వ్యాధికి ఇదే మంచి పెస్ట్ కంట్రోల్ అన్నమాట.
ప్రోటీన్ లడ్డూలు బాగున్నాయి కదా చూడడానికి. ఈరోజు గార్డెన్లోకి రాగానే పెద్ద పని పడింది. టమాటో మొక్కలన్నీ ఫుల్గా కాయలు ఉన్నాయి. ప్రతి మొక్క కూడా కాయలతో రెడీగా ఉంది. కానీ ఆకులు మాత్రం ఒక విధమైన పెస్ట్ వచ్చింది. దీన్ని ఏమైతే నాకు తెలియదు కానీ సంథింగ్ వాటర్ ఎక్కువ అవడం వలన వస్తుంది ఒక్కొక్కసారి. ఎందుకంటే వర్షాలు డైలీ పడుతున్నాయి, దాదాపు ఒక 10-15 రోజుల నుంచి రోజు వర్షమే. అలానే నేను తీసుకున్న సాయిల్లో కూడా కొంచెం కోకోపీట్ శాతం ఎక్కువ ఉంది. బట్ అప్పుడున్న సిచ్యువేషన్కి నాకు వేరే ఆప్షన్ లేక అదే యూజ్ చేయవలసి వచ్చింది. దాని ప్రాబ్లము ఇప్పుడు నేను ఫేస్ చేస్తున్నాను. ఈ వర్షాకాలం మాత్రం కంపల్సరీ కోకోపీట్ తక్కువ ఉండేలాగా చూసుకోవాలి. నాకు తెలిసినా కూడా ఆ టైంకి నా దగ్గర సాయిల్ కరెక్ట్గా సాయిల్ ప్రిపరేషన్ చేయడానికి టైం లేక వేరే వాళ్ళ దగ్గర బుక్ చేశాను. సాయిల్ బాగుంది కానీ దాంట్లో మట్టి అనేది తక్కువ ఉండి వర్మి కంపోస్టు ఇంకా ఇతర ఎరువులు అవన్నీ ఎక్కువ కలిపారు. మట్టి శాతం తక్కువ అయ్యేటప్పటికి వర్షాలు ఎక్కువ పడుతున్నాయి కదా, సో వాటర్ ఎక్కువైపోయి ఆకులకి పెస్ట్ వచ్చింది. అదొక రకమైన మట్టి కలర్లో అయిపోయి ఆకులన్నీ కూడా పాడైపోయాయి. అలా అని చెప్పి మనం ఆకులన్నీ తీసేస్తుంటే వాటికి ఫుడ్ అనేది మొక్కలు ఆకుల ద్వారా తీసుకుంటే మనందరికీ తెలిసిన విషయమే కదా. సో ఎక్కువ ఆకులు తీసేయడం వలన కూడా ప్రాబ్లం అవుతుంది. ఇక ప్రస్తుతానికైతే మనం చేసేది ఏం లేదు, ఫస్ట్ ఈ ఆకులకు ఉండే పెస్ట్ని అయితే క్లియర్ చేసుకోవాలి. అలానే ఈ పెస్ట్ ఉన్న ఆకులన్నీ మొత్తం తీసేస్తున్నాను అనమాట. మనం గార్డెన్లోకి చిన్న పని మీద అంటే జస్ట్ ఏదో ఒక ఆకుకూర కోసుకోవడానికి, కరివేపాకు కోసము, పచ్చిమిరపకాయల కోసము రావడం, ఇక ఒక చిన్న పెస్ట్ కనిపిస్తుంది, దాన్ని క్లీన్ చేసే పనిలో పడితే ఇక టైం అనేది తెలీదు. ఎంతసేపు ఉన్నా కూడా గార్డెన్కి చేసే వర్క్ అయితే ఎంత టైం అయినా సరిపోదు చెప్పాలంటేనే. ఇక ఒక మొక్క దగ్గర ఆగి మొత్తం గార్డెన్లో టమాటా మొక్కలన్నిటికీ కూడా పెస్ట్ ఆకులు, తర్వాత కొంచెం ఎక్కువగా పెరిగిపోతాయి కదా, సో అలాంటి ఆకులు, ఇక దొండాకులు ఇట్లాంటివి మొత్తం అన్నీ కూడా నీట్గా తీసేసాను. ఇప్పుడైతే మంచి ఫర్టిలైజర్ ప్రిపేర్ చేస్తున్నాను. యాక్చువల్లీ ఫర్టిలైజర్ ప్రిపరేషన్ కోసం వచ్చి ఆ పని కూడా కంప్లీట్ చేసుకున్నా. సో ఈ ఫస్ట్ ఫర్టిలైజర్కి ఏం కావాలో చూపిస్తాను, తర్వాత ఈ ఫర్టిలైజర్ యూజెస్ కూడా మీకు చెప్తాను.
దీనికి ఒక అర డజను బాగా మాగిన అరటిపళ్ళు తీసుకున్నాను. అలానే ఒక 100 గ్రాములు బెల్లం, ఒక 100 గ్రాములు శనగపిండి, ఒక 100 గ్రాములు వేపపిండి, అలానే ఒక 150 గ్రామ్స్ ఆవ చెక్క ఉంటుంది కదా అది, ఒక హాఫ్ కేజీ వర్మీ కంపోస్టు. ఇవన్నీ కరెక్ట్గా కొలుచుకొని తీసుకోవాల్సిన అవసరం ఏం లేదు, కొంచెం అటు ఇటు అయినా ఏం ప్రాబ్లం ఉండదు. ఫస్ట్ అయితే ఈ అరటిపళ్ళని తొక్కలతో సహా ఒక మీరు పెద్ద డబ్బా తీసుకోండి. నేనైతే ఫస్ట్ ఈ చిన్నది తీసుకుని తర్వాత కొంచెం పెద్దది తీసుకుని ఆఖరికి బ్లాక్ టబ్లో వేసాను, సరిపోలేదు. ఇంకొకటి మీరు ఎన్ని మొక్కలు ఉన్నాయో దాన్ని బట్టి తీసుకోండి. ఇది నేను వేసింది మొత్తం నా మొక్కలన్నిటికీ సరిపోయిందనమాట. ఒక 150 వరకు ఉండొచ్చు నా దగ్గర మొక్కలు, దాన్ని బట్టి క్వాంటిటీ తీసుకున్నా. మీకు కొంచెం కొంచెం కావాలంటే ఒక 50 గ్రామ్స్లోనే ప్రిపేర్ చేసుకోండి. సో ఫస్ట్ అయితే అరటిపళ్ళు, బెల్లం, శనగపిండి ఈ మూడు బాగా మెత్తగా మనం గ్రైండర్లో వేసినట్టు మిక్సీలో వేసినంత మెత్తగా ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే మనం లడ్డు ప్రిపేర్ చేయబోతున్నాము. మనం మన ప్రోటీన్ లడ్డూలు అవి చేసుకుంటున్నాం కదా, ఇప్పుడు చాలామంది తింటున్నారు హెల్త్ కాన్షియస్ వలన. అలానే మన మొక్కల కోసం కూడా ఎన్పికే ఫుల్గా దొరికే మంచి లడ్డూలు ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. సో లడ్డూలు ఎందుకు చేస్తున్నాను అనేది కూడా చెప్తాను. సో ఫస్ట్ అయితే ఇది బాగా మెత్తగా కలిపేసుకున్నా. ఇప్పుడు దీంట్లో ఈ ఆవు పిండి, అది ఆవు చెక్క వేసా కదా అది, దాంతోపాటు వేపపిండి ఇది కూడా వేసి కలుపుకున్నాక లాస్ట్లో వర్మీ కంపోస్టు ఒక హాఫ్ కేజీ తీసుకున్నాను. అది మాత్రం హాఫ్ కేజీ తీసుకోండి, తక్కువ మొక్కలున్నా ఎక్కువ మొక్కలున్నా కూడా కొంచెం వర్మీ కంపోస్ట్ శాతం ఎక్కువ వేసుకుంటే మొక్కలకి కావాల్సిన ఫుడ్ బాగా దొరుకుతుంది అనమాట. సో ఇవన్నీ వేసుకున్నాక మీ దగ్గర పుల్లటి పెరుగు ఉంటే తీసుకోండి. కొంచెం ఎక్కువగా పులిసింది అయితే తొందరగా ఫర్మెంట్ అవుతుంది, చాలా బాగా యూజ్ అవుతుంది మనం ఇచ్చే ఫర్టిలైజరు. ఈ వర్మీ కంపోస్ట్ కూడా వేసేసాను. ఇప్పుడు పెరుగు వేస్తున్నాను అనమాట, ఈ పుల్లటి పెరుగు. దీనికి ఏమి క్వాంటిటీ లేదు, మీ దగ్గర ఎంత ఉంటే అంతే తీసుకోండి. ఒక చిన్న గ్లాస్ ఉన్నా ఓకే సరిపోతుంది. బట్ ఉండలు చేయాలి కాబట్టి ఒక హాఫ్ లీటర్ అట్లా OWDC అంటే మనం రౌండ్ బాల్స్ చేయడానికి కంఫర్ట్గా ఉండేలాగా కలుపుకోవాలి OWDC వేసి. అది లేదు అనుకుంటే మీ దగ్గర గోమూత్రం ఉంటే అది కూడా ఒక కొద్దిగా ఒక పావు లీటరు అట్లా తీసుకోవచ్చు. ఇంకా తక్కువే తీసుకోండి, పావు లీటర్ కూడా అవసరం ఉండదు. సో అది కూడా వేసి బాగా కలుపుకోవాలి. నేనైతే ఫస్ట్ ఒక దాంట్లో వేస్తే సరిపోలేదు, ఇది కూడా సరిపోలేదు, అందుకే పెద్ద ఇంకా బ్లాక్ టబ్లో వేసేసుకుంటున్నాను. వేసుకొని బాగా మెత్తగా కలుపుకొని దీన్ని కంప్లీట్గా ఒక 2 డేస్ అయితే ఫర్మెంట్ చేసుకోవాలి.
ఫర్మెంట్ అంటే నార్మల్గా ఫర్టిలైజర్ అంటే మనం కట్టిపెట్టి తిప్పుతూ ఉంటాం కదా, దీన్ని అలా కుదరదు. జస్ట్ ఇట్లా వేసేసి బాగా కలుపుకొని ఏదైనా క్లాత్ వేసి కొంచెం ఎండ తగలని ప్లేస్లో, అలానే వర్షం కూడా పడకూడదు. వాటర్ పడితే మళ్ళీ బూజు వచ్చినట్టు అవుతుంది. సో మంచిగా మూత పెట్టుకోండి. నేను గ్లౌజులు వేసుకోలేదు, ఎవరో రెగ్యులర్గా కామెంట్ చేస్తున్నారు. నెక్స్ట్ టైం అయితే కంపల్సరీ వేసుకుంటాను. Thank you for your advice. Hi అండి, welcome to my channel మన గార్డెన్ మన వంటలు. సో ఇప్పటివరకు ప్రిపరేషన్ వీడియో చూశారు కదా, అది 2 డేస్ బ్యాక్ తీసిన వీడియో అనమాట. ఇప్పుడైతే మంచిగా ఫర్మెంట్ అయింది మనం ప్రిపేర్ చేసిన ఫర్టిలైజరు. ఈ మధ్యన రెగ్యులర్గా వర్షాలు పడుతున్నాయి కదా, సో ఏదైనా ఫర్టిలైజర్ ఇచ్చామంటే మళ్ళీ వర్షం కానీ పడిందంటే ఆ ఫర్టిలైజర్ అంతా వేస్ట్ అయిపోతుంది. సో లిక్విడ్ ఫర్టిలైజర్స్ అయితే ఇవ్వడానికి లేదు. అందుకోసమే నేనైతే ఈ మంచి ఎన్పికే ఉన్న ఒక లడ్డు అయితే ప్రిపేర్ చేశాను. సో ఎవరైనా కొత్తగా ఛానల్ చూసేవాళ్ళేమో సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే కొత్తగా గార్డెనింగ్ స్టార్ట్ చేసిన వాళ్ళు ఉంటే కంపల్సరీ ఛానల్ ఫాలో అవ్వండి. మీకు కావాల్సిన టిప్స్, ఇన్ఫర్మేషన్ అన్నీ కూడా ఛానల్లో ఉంటాయి. పెస్ట్ కంట్రోల్ ఆయిల్స్, ఫర్టిలైజర్స్, ఇక హార్వెస్ట్ల గురించి అయితే నేను స్పెషల్గా చెప్పను. రెగ్యులర్ హార్వెస్ట్లు వస్తున్నాయి, టేబుల్ నిండా హార్వెస్ట్లు 1 వీక్ సరిపడా వస్తున్నాయి. దీని ముందు ఒక హార్వెస్ట్ వీడియో పోస్ట్ చేశాను. అలానే నెక్స్ట్ వీడియో కూడా మళ్ళీ టేబుల్ నిండా హార్వెస్ట్ అనమాట. కరెక్ట్గా మనకి వీక్ ఎంత అవసరమో అన్ని కూరగాయలు వస్తున్నాయి. అంతకంటే కావాల్సింది ఏముంటుంది. సో కంపల్సరీ ఒకసారి ఛానల్ చూసి నచ్చితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ గార్డెనింగ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు లైక్ చేస్తే యూట్యూబ్ ఇంకొంతమందికి రికమెండ్ చేస్తుంది ఛానల్. సో ఎవరైనా గార్డెనర్స్ ఉంటే యూజ్ అవుతుంది.
సో ఇప్పుడు మనం ఒక 7 రకాల పదార్థాలు వేసాం కదా ఫర్టిలైజర్లో, అవి ఒక్కొక్కటిగా చెప్పుకుందాము. ఫస్ట్ అయితే బనానాస్ గురించి చెప్తున్నాను. అందరికీ తెలుసు అరటిపళ్ళలో ఎక్కువగా పొటాషియం ఉంటుంది. దాంతోపాటు మెగ్నీషియం, కాల్షియం, ఫాస్ఫరస్ ఇవన్నీ కూడా ఎక్కువగా దొరుకుతాయి అరటిపళ్ళలో. మనం అరటిపళ్ళు మిగిలిపోయినవి డైరెక్ట్గా మొక్కలకి ఇచ్చినా కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. సో అందుకోసమే మనం ఇప్పుడు తయారు చేసిన ఫర్టిలైజర్లో వేసామన్నమాట. దీనివల్ల మొక్కలకి వేళ్ళు బలంగా పెరిగి ఫ్లవరింగ్ ఇంకా ఫ్రూటింగ్ కూడా చాలా బాగా వస్తాయి. తర్వాత బెల్లం. ఈ బెల్లంలో ఐరన్ ఎక్కువగా ఉంటుంది, అలానే పొటాషియం కూడా ఎక్కువగా ఉండి మొక్కలు బలంగా పెరగడానికి యూజ్ అవుతుంది. ఇక నెక్స్ట్ ఈ రెయినీ సీజన్లో మనం కంపల్సరీ 15 డేస్కి ఒకసారి యూజ్ చేయవలసిన వేపపిండి. ఈ వేపపిండి మెయిన్ ఏంటంటే పురుగుల నివారణకి ఉపయోగపడుతుంది. మనకి ఈ వర్షాలు ఎక్కువ పడడం వలన
శంకు పురుగులు, గాజు పురుగు, ఇంకా కొత్తగా జలగలు కూడా వస్తున్నాయి. అంటే అవి మనకేమీ ప్రాబ్లం కాదు, మొక్కల్ని మాత్రం పాడు చేస్తున్నాయి. ఇలాంటి వాటిలన్నిటికీ కూడా ఈ వేపపిండి చాలా మంచిగా పనిచేస్తుంది వాటి నివారణ కోసం. అలానే దీంట్లో కూడా ఎక్కువగా ఎన్‌పీకే ఉంటుంది. మనం ఇప్పుడు తీసుకున్న ప్రతి ఒక్క పదార్థంలో కూడా ఎన్‌పీకే మాత్రం రిచ్గా దొరుకుతుంది. సో దానికోసమే నేను వేపపిండి అయితే యూజ్ చేశాను. ఇక నెక్స్ట్ శనగపిండి. ఇది మొక్కలకి నార్మల్ రెగ్యులర్గా కూడా యూజ్ చేస్తూ ఉంటాను నేను. ఎక్కువ బియ్యం కడిగిన వాటర్లో శనగపిండి, బెల్లం వేసి ఫర్మెంట్ చేసి ఇస్తూ ఉంటాను. ఎందుకంటే దీంట్లో నైట్రోజన్ ఎక్కువగా ఉండి మొక్కల పెరుగుదలకి, అలానే ఆకులు మంచిగా హెల్తీగా పెరిగి పెద్ద సైజులో వస్తాయి. మొక్కలు ఎప్పుడూ కూడా ఆకుల ద్వారా ఫుడ్ తీసుకుంటూ ఉంటాయి కదా, సో దానికే శనగపిండి అయితే యూజ్ అవుతుంది. ఇక నెక్స్ట్ మెయిన్ ఇంగ్రీడియంట్ ఆవపిండి. మనందరికీ తెలుసు ఆవపిండి మొక్కలకి ఎంత అవసరమో అనేది. మనకి కూరగాయలు రావాలంటే ఫస్ట్ పూత రావాలి. సో పూత రావాలి అంటే మాత్రం ఆవపిండి కంపల్సరీ యూజ్ చేయాలి. ఆవపిండి రెగ్యులర్గా మనం ఒక 15 డేస్కి ఒకసారైనా ఆవ చెక్క వాటర్లో నానబెట్టి మొక్కలకి ఇచ్చినా యూజ్ అవుతుంది. ఇప్పుడైతే నేను ఉండలన్నీ అంటే సగం ప్రిపేర్ చేశాను. ఫస్ట్ మనం ఇచ్చేటప్పుడు అడుగునున్న ఆకులన్నీ తీసేయండి. ఆ ఆకుల వలన పురుగులు స్టార్ట్ అయ్యి పెస్ట్ రెడీ అయిపోతుంది మొక్కల్లో. సో కొంచెం కింద మొత్తం ఖాళీ చేసుకొని ఎయిర్ వెళ్ళేలాగా ఫ్రీగా ఉండాలి పాట్లో. తర్వాత కొంచెం మట్టి తవ్వుకొని ఒక బాల్ తీసేసి దాంట్లో వేసి మట్టి మళ్ళీ కప్పేయాలి. పైన మాత్రం వేయకూడదు, ఎందుకంటే పైన వేస్తే బూజు లాంటిది వచ్చి మళ్ళీ ఫంగస్ రెడీ అయిపోతుంది. అందుకోసమే చక్కగా చాలా ఈజీగా ఉంది అసలు ఈ లడ్డు ప్రిపేర్ చేయడం వలన. ఎందుకంటే మనం కొంచెం కొంచెం తవ్వి ఇంత తీసి గుప్పెడు తీసి వేయడం ఇదంతా కొంచెం కష్టంగా ఉంటుంది. మనకి మడిలో అయితే ఎలా అయినా వేసేసుకోవచ్చు, కానీ ఈ పాట్స్లో కొంచెం కష్టంగా ఉంటుంది కదా. సో నెక్స్ట్ ఇంకొక ఇంగ్రీడియంట్ పెరుగు. సో పెరుగు, పుల్లటి పెరుగు గురించి మనందరికీ తెలుసు. మనం రెగ్యులర్గా పెస్ట్ కంట్రోల్ కోసం యూజ్ చేస్తాము. అంతేకాకుండా దీంట్లో కూడా రిచ్ ఎన్‌పీకే ఉంటుంది. సాయిల్లో ఏమైనా చిన్న సూక్ష్మజీవులు ఉంటాయి కదా, అంటే మనకి మొక్కలకి హెల్ప్ చేసేవి ఉంటాయి, మొక్కలకి హాని చేసేవి కూడా ఉంటాయి. సో మొక్కలకి హెల్ప్ చేసే సూక్ష్మజీవుల్ని ఈ పెరుగు వలన అవి మంచిగా హెల్తీగా పెరుగుతాయి. సాయిల్ లైఫ్ ఎక్కువ ఉంటుందన్నమాట. ఇక లాస్ట్ వర్మీ కంపోస్ట్. ఇది వెరీ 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 ఇంపార్టెంట్, చాలా అవసరం మొక్కలకి. మనకి ఆవు పేడ ఎరువు దొరకని వాళ్ళు కంపల్సరీ వర్మీ కంపోస్టే యూజ్ చేస్తారు. అంటే కిచెన్ వేస్ట్ ఉంటుంది, అందరూ ప్రిపేర్ చేసుకోలేరు కాబట్టి వర్మీ కంపోస్ట్ అయితే మొక్కలకి చాలా అవసరమైన ఫుడ్ అనమాట. దీంట్లో నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియం, దీంతో పాటు మైక్రోన్యూట్రియంట్స్ ఉంటాయి. దానివల్ల మొక్కలకి కావాల్సిన ఫుడ్ స్లోగా రిలీజ్ అవుతూ ఉంటుంది. మొక్కలు ఎక్కువ కాలం కొంచెం హెల్తీగా పెరుగుతాయి. దీనివలన మనకి క్రాప్ కూడా ఎక్కువ వస్తుంది.
సో ఆల్మోస్ట్ చాలా చీకటి పడిపోయింది. నేను సగం వరకే ఇచ్చాను, నెక్స్ట్ డే ఇచ్చాను మిగిలింది. మెయిన్ ఒకసారి మీ కుండీలో ఎట్లా ఇవ్వాలో కూడా చూపించేస్తాను. సాయిల్ కొంచెం ఇట్లా సైడ్కి ఇట్లా తీసి ఈ బాల్ ఒకటి దాంట్లో వేసి మళ్ళీ సాయిల్ కప్పేయండి. పైన వేస్తే మాత్రం ఫంగస్ లాగా వచ్చి మళ్ళీ పురుగులు ఇవన్నీ స్టార్ట్ అవుతాయి. సో ఇలా ఇలా క్లోజ్ చేసేస్తే మనం వర్షం పడినప్పుడు కానీ మనం వాటర్ ఇచ్చినా కూడా అది నెమ్మదిగా ఫుడ్ రిలీజ్ అయ్యి మొక్కకు కావాల్సిన ఫుడ్ తీసుకుని హెల్తీగా పెరుగుతాయి మొక్కలు. నేను ఒక పెస్ట్ కంట్రోల్ ఆయిల్ ఒకటి చూపిస్తున్నాను. మెయిన్ మీకు ఫస్ట్లో చూపించా కదా, టమాటో మొక్కలకు ఒక రకమైన పెస్ట్ వచ్చిందని, దానికోసం ఒక ఆయిల్ ప్రిపేర్ చేశాను. ప్లస్ దీంట్లో కాల్షియం ఉంది, కాల్షియం డెఫిషియన్సీ కూడా ఉంది టమాటోల్లో. దానికోసమే అన్ని మొక్కలకి యూజ్ అవుతుందని ఇది ప్రిపేర్ చేశా. ఒక 100 గ్రామ్స్ ఆయిల్, ఒక ఎగ్, అలానే ఒక స్పూన్ బేకింగ్ సోడా. మనం కేక్స్ ప్రిపేర్ చేసుకుంటాం కదా, అది అనమాట. సో ఇది 1:10 రేషియోలో మొత్తం కలుపుకొని మొక్కలన్నిటికీ ఇచ్చుకోవచ్చు. దాంతోపాటు స్ప్రే కూడా చేసుకోవచ్చు. ఇప్పుడే మనం ఫర్టిలైజర్ బాల్స్ ఇచ్చాం కదా, వెంటనే ఈ ఆయిల్ వాటర్ ఇవ్వచ్చా అని డౌట్ రావచ్చు ఎవరికైనా. ఏం ప్రాబ్లం ఉండదు. జస్ట్ మనం ఇది ఇచ్చేది ఒక చిన్న డ్రింక్ లాంటిది, హెల్త్ డ్రింక్ అనమాట. ఫస్ట్ అయితే సాయిల్ అంతా ఇచ్చేసాను. తర్వాత టమాటో మొక్కలకి, తర్వాత కొన్ని మొక్కలకి పెస్ట్ ఉంది, వాటిలన్నిటికీ కూడా స్ప్రే చేశాను అనమాట. చూడండి, బీర పిందెలు ఇట్లా రాలిపోతున్నాయి కదా, వీటిలన్నిటికీ కూడా కంపల్సరీ యూజ్ అవుతుంది. ఈ ఎగ్ ఆయిల్ మనం ఈ బేకింగ్ సోడా వేయకుండా డైరెక్ట్గా ప్రిపేర్ చేసుకొని సాయిల్లో ఇవ్వచ్చు, మొక్కలకి స్ప్రే చేసుకోవచ్చు. బేకింగ్ సోడా మాత్రం పెస్ట్ కంట్రోల్కి యూజ్ అవుతుంది అని చెప్పి యాడ్ చేశాను. సో వీడియో చూసారు కదా, చాలా లేట్ అయిపోయింది, ఇంకా కొంచెం పని కూడా ఉండిపోయింది. ఈ ఫర్టిలైజర్ అయితే కంపల్సరీ ట్రై చేయండి. ఇందులో ఏ ఒక్క ఐటెం లేకపోయినా ఏం ప్రాబ్లం లేదు, మీ దగ్గర ఏముంటే అవే యూజ్ చేయండి. ఆవపిండి లేకపోతే పల్లి చెక్క కానీ నువ్వుల చెక్క కానీ కూడా యూజ్ చేయొచ్చు. లేదు అంటే మన ఇంట్లో ఆవాలు ఉంటే అది మిక్సీ చేసుకుని ఆ పొడి కూడా యాడ్ చేసుకోవచ్చు. సో ఇదైతే తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. కొత్తగా ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే నేను లడ్డూలా ఇచ్చానని చెప్పి అలానే ఇవ్వాలని కాదు, అది కంఫర్ట్గా ఉంది, పార్ట్స్లో వేసుకోవడానికి బాగుంటుందని చెప్పి నేనైతే అట్లా ప్రిపేర్ చేసుకున్నాను. సో మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాము. Happy gardening. Thank you.